ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్త పాలసీలను అందుబాటులోకి తీసుకొచ్చింది. LIC CEO Siddharth Mohanty కొత్త పాలసీని లాంచ్ చేశారు. Yuva term, Digi term, Yuva credit life, Digi credit life పాలసీని తీసుకొచ్చినట్లు సిద్ధార్థ్ మహంతి తెలిపారు. యువకులకు భద్రతను అందించడం కోసమే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చామన్నారు. LIC యువ టర్మ్ ఏజెంట్ల ద్వారా ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుందన్నారు. డిగి టర్మ్ ఆన్లైన్లో LIC వెబ్సైట్ ద్వారా అందుబాటులో ఉంటుందని సిద్ధార్థ్ మహంతి తెలిపారు. యువ క్రెడిట్ లైఫ్ ఏజెంట్లు ఆన్లైన్ ద్వారా వినియోగదారులకు అందుబాటులో ఉంటుందన్నారు. ప్రజలు వివిధ అవసరాల కోసం అందుబాటులో ఉన్న రుణ సౌకర్యాలు ఉపయోగించుకోవాలన్నారు. Life insurance corporation of India కొత్త పాలసీలను అందుబాటులోకి తీసుకొచ్చింది. LIC CEO Siddharth Mohanty కొత్త పాలసీని లాంచ్ చేశారు. Yuva term, Digi term, Yuva credit life, Digi credit life పాలసీని తీసుకొచ్చినట్లు సిద్ధార్థ్ మహంతి తెలిపారు. యువకులకు భద్రతను అందించడం కోసమే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకువచ్చామన్నారు. LIC యువ టర్మ్ ఏజెంట్ల ద్వారా ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుందన్నారు. డిగి టర్మ్ ఆన్లైన్లో LIC వెబ్సైట్ ద్వారా అందుబాటులో ఉంటుందని సిద్ధార్థ్ మహంతి తెలిపారు. యువ క్రెడిట్ లైన్ ఏజెంట్ ఆన్లైన్ ద్వారా వినియోగదారులకు అందుబాటులో ఉంటుందన్నారు. ప్రజలు వివిధ అవసరాల కోసం అందుబాటులో ఉన్న రుణ సౌకర్యాలను ఉపయోగించుకోవాలన్నారు.